Hi everyone, welcome to Sowmyas T V. So నిన్న జరిగిన ఒక ఘటన ఇంతవరకు కూడా అందరి కళ్ళ ముందే ఉంది, ఎవరు కూడా ఆ ఘటనను మర్చిపోలేకపోతున్నారు. ఇలాంటి ఒక పెద్ద ప్రమాదం నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఇదే అంత పెద్ద ప్రమాదం జరిగిన ఇష్యూ అని చెప్పి చెప్తూ వస్తున్నారు. ఈ ఘటన విన్న తర్వాత ఎంతో మంది ఎన్నో ఆశలతోని ఫ్లైట్లు ఎక్కిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వస్తున్నారు అని వెయిట్ చేసిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఆ ప్లేన్ లో మన ఇండియా వాళ్ళు ఒకరే ఏం లేరు, కెనడా వాళ్ళు ఉన్నారు, పోర్చుగల్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. అందులో రెండు వందల నలభై రెండు మంది ఉంటే పదకొండు మంది పిల్లలు ఉన్నారు. అందులో ఇద్దరు పసి కందులు కూడా ఉన్నారట. ఎంత బాధాకరం, చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని వాళ్ళు ఫ్లైట్ ఎక్కి ఎన్ని ఆశలతో ఉండి ఉంటారు. అండ్ అక్కడ ఇదే కాకుండా గుజరాత్ స్టేట్ కి చెందిన ఎక్స్ మినిస్టర్ వాళ్ళ కూతుర్ని చూద్దామని ఫ్లైట్ ఎక్కిండు. పాపం కూతుర్ని చూడకుండానే ఇలాంటి ఒక ఘటన సంభవించింది. ఆ ఫ్లైట్ ఇట్లా టేక్ ఆఫ్ అయిందో లేదో అట్లీస్ట్ ఒక టూ టు త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో కూడా వెళ్ళలేదు, అప్పుడే డౌన్ అయిపోవడం జరిగింది. అది కూడా ఒక మెడికల్ కాలేజ్ పైన, బీజే కాలేజ్ పైన పడడం జరిగింది. అది మధ్యాహ్న సమయం. ఆ సమయంలో అక్కడ ఉన్న వాళ్ళు భోజనానికి కూర్చున్నారు. అక్కడ వాళ్ళు కూర్చున్న ఆ టైంలో ఆ ప్లేన్ వచ్చి దానిపైన పడగానే పెద్ద పెద్ద మంటలు, దాంతో అక్కడ ఉన్న వాళ్ళు అందులో ఆ మెడికల్లో చదువుతున్న వారు ఇరవై మంది పోవడం జరిగింది. ఇందులో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణిస్తే అందులో ఒక్కరు మాత్రమే ప్రాణాలతోని బయటపడ్డారు. అది కూడా చాలా మంది తన గురించి ఏమంటున్నారంటే ఫ్లైట్ ఇట్లా డౌన్ అవుతున్నప్పుడే తను దూకేసిండని. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు తనతో మాట్లాడినప్పుడు తను చెప్తూ వచ్చింది ఏంటి అంటే, ఫ్లైట్ అనేది డౌన్ అయిపోతున్నప్పుడే ఫ్లైట్ టూ పార్ట్స్గా విడిపోయింది. అది టూ పార్ట్స్గా విడిపోయినప్పుడు అతను సీట్ బెల్ట్ పెట్టుకున్నాడు, కానీ ఆ సీటు కూడా దూరం జరిగేసరికి అక్కడి నుంచి తను పడ్డాను. దానికి శిథిలాలు అడ్డుండడం వల్ల ఆ మంటల నుంచి నేను తప్పించుకున్నా కాబట్టి నేను పక్కన పడ్డా, జస్ట్ లైట్ గా గాయాలు తాకినాయి, ఆ మంటల నుంచి నేను తప్పించుకోగలిగాను అని చెప్పేసి తను చెప్తూ వచ్చిండు. అండ్ అందులో ఉన్న వాళ్ళు అంటే పెద్దలు అంటుంటారు కదా, ఏదైనా కూడా రాసి పెట్టి ఉండాలి అని. దేవుడు నిజంగా అసలు ఏం జరుగుతుంది అక్కడ అనేది తెలుసుకోవడం కోసం ఇతను ఒక్కరిని బతికించిండేమో. అయినా కూడా నిజం చెప్తున్నా, ఈ ఘటనలో ఎంతో మంది వారి ప్రాణాలను కోల్పోయారు. వారి ప్రాణాలని మనం తిరిగి తెచ్చివ్వలేం, కానీ వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని మాత్రం డెఫినెట్గా నేను కోరుకుంటున్నా. అండ్ దాంతో పాటు అందులో పైలట్ సుమిత్ తెలిసే ఉంటారు, ఆల్రెడీ వార్తలు వినే ఉంటారు. వాళ్ళ ఫాదర్తో మాట్లాడినప్పుడు వాళ్ళ కుటుంబంలో వాళ్ళ తండ్రి వృద్ధాప్యంలో ఉన్నాడు, బెడ్ పైన పడుకొని ఉన్నాడు. వాళ్ళ తండ్రితో చివరిగా తను మాట్లాడిన మాటలు తన తండ్రిని కలవరబెడుతున్నాయి. రిటైర్మెంట్ ఇచ్చేసి నేను నీతోనే ఉంటా, ఇక పైన నిన్నే చూసుకుంటా నాన్న అని చివరిగా తను చెప్పిన మాటలు. లాస్ట్ నాకు కాల్ చేసి ఈ ఫ్లైట్ ఎక్కడ ల్యాండ్ అవ్వగానే నేను మళ్ళీ తిరిగి కాల్ చేస్తాను నాన్న అని చెప్పాడు. వాళ్ళ తండ్రి ఈ మాటలు విన్నప్పుడు గుండెని రాయి చేసుకొని ఉంటాడు, ఎంతో బాధను అనుభవిస్తూ ఉంటాడు. వాళ్ళ తండ్రి చెప్తూ వచ్చింది ఏంటి అంటే, వాళ్ళ మదర్ కూడా టూ ఇయర్స్ బ్యాకే చనిపోవడం జరిగింది. ఇప్పుడు తండ్రి ఒక్కడే, తను కూడా లేడు కళ్ళ ముందు చూస్తే. ఎంత బాధాకరం.
అసలు ఇక్కడ ఈ ఫ్లైట్లో ఎక్కిన వాళ్ళందరూ కూడా ఎన్నో ఆశలతోని ఫ్లైట్ ఎక్కి వాళ్ళు ఏవో వర్క్స్ కోసం, కొంతమంది స్టడీ పర్పస్లో ఇట్లా ఉన్నారు. కానీ తీరా వాళ్ళు అనుకున్న ఎలాంటి కలలు కూడా వాళ్ళు నెరవేర్చుకోకుండానే ఇలా అవ్వడం చాలా బాధాకరం. అంత పెద్ద ఇష్యూ జరిగినప్పుడు ఆ ప్రమాదంలో మంటలల్లో చాలా మంది కాలిపోయారు. అందులో ఎవరిది ఏ అనేది కూడా కనీసం గుర్తుపట్టరాని సిచ్యువేషన్ ఉంది అక్కడ. వాళ్ళకి డిఎన్ఏ టెస్ట్ చేసి ఆ తర్వాతనే తీసుకెళ్లి వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వాలి. ఇలాంటి ఒక దుస్థితి రావడం చాలా బాధాకరం. ఒకవేళ వాళ్ళని తీసుకెళ్లి డిఎన్ఏ టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చినా కూడా అది చూసి వాళ్ళు తట్టుకోగలుగుతారా, ఇంకెంత బాధకి లోనవుతారు అనేదే చూస్తున్న మనకే ఇలా ఉంటే ఫేస్ చేస్తున్న ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకెలా ఉండొచ్చు. అందులో పెద్దవాళ్ళే కాకుండా చిన్నపిల్లలు అయితే అబ్బా, చిన్న పిల్లల విషయం అయితే ఇంకా దారుణం అనే చెప్పుకోవాలి. వాళ్ళు లైఫ్లో ఎన్నో డ్రీమ్స్ అనుకుంటారు. పదకొండు మంది పిల్లలు, అందులో ఇద్దరు పసికందులు, అబ్బం శుభం తెలియని వాళ్ళు. ఏం చేస్తాం, మృత్యువు ఏ రూపంలో ఎప్పుడు వస్తుందో చెప్పలేము. కానీ ఈ విషయంలో మాత్రం ఇలాంటి ఒక ప్రమాదం మళ్ళీ ఇంకెప్పుడు జరగొద్దనే కోరుకుంటున్నా. అండ్ ఇందులో ఒక అతను ఫ్లైట్ ఎప్పుడైతే వాళ్ళు టేకప్ చేస్తారో అప్పటి నుంచి ఒక వీడియో అయితే రికార్డ్ చేసిండు. ఇక్కడ మొత్తం సంథింగ్ is wrong అని చెప్పి అక్కడ ఉన్న స్క్రీన్స్ పనిచేయడం లేదు, ఇక్కడ మొబైల్స్ కూడా వర్క్ అవ్వడం లేదు అని చెప్పేసి ఒక వీడియో వైరల్ అయింది. అది ఆ వీడియోలో తను చెప్తూ వచ్చిండు అక్కడ సిచ్యువేషన్ ఏం జరిగింది, ఆ ఫ్లైట్లో ఏం జరుగుతుంది అంటే ఫ్లైట్లో ఉన్న వస్తువులు పనిచేయకపోవడానికి, ఆ ఫ్లైట్లో ఉన్న స్క్రీన్ అండ్ ఫోన్ ఇవేవి కూడా పనిచేయకపోవడానికి కారణం ఏంది అంటే ఫ్లైట్ బాగాలేదనా, లేకపోతే దాన్ని మరి అందులో ప్రాబ్లం ఏం లేకపోతే, ఇప్పుడు కొంతమంది మాట్లాడుతూ వస్తున్నారు అందులో ఏ ప్రాబ్లం లేదు అని కొంతమంది చెప్తున్నారు. మరి ఏ ప్రాబ్లం లేకపోతే ఇలాంటి ఒక ప్రమాదం ఎందుకు జరుగుతుంది? నిజంగా కొంతమంది మాట్లాడుతున్నారు అందులో ఫ్యూయల్ కరెక్ట్ గానే ఉంది అండ్ వాళ్ళు కూడా పైలట్స్ని మనం ఏం అనడానికి లేదు, ఎందుకంటే పైలట్స్ అన్ని చెక్ చేసుకున్నారు, చెక్ చేసుకొని వాళ్ళు చాలా వరకు హ్యాండిల్ చేయడానికి ట్రై చేశారు. నార్మల్గా ఫ్లైట్ అనేది అట్లా పడిపోయినప్పుడు అటు ఇటు షేక్ అవుతుంటది, కానీ అక్కడ అలాంటివి కూడా జరగలేదు. వాళ్ళు చాలా సామరస్యంగా ముందుకు తీసుకెళ్లారు. అయినా కూడా ఏం చేస్తాం, దురదృష్టవశాత్తు ఆ ప్రమాదం అయితే జరిగింది. ఆ వీడియోలు చాలా వైరల్ అవుతున్నాయి. మనం దీని గురించి మాట్లాడుకోవడం తప్ప అంతకుమించి ఏం చేయలేము. సో వాళ్ళ కుటుంబాలకి నేను చెప్పేదైతే ఏం లేదు, ఎందుకంటే మీ కడుపు శోకం, మీ బాధని నేనైతే తీర్చలేను. ధైర్యంగా ఉండండి అని మాత్రమే నేను చెప్పగలను. అండ్ ఎవరైతే ఈరోజు అందులో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణిస్తూ రెండు వందల నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ ఆత్మలకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్.